నమస్తే అండి, నా పేరు సూర్యనారాయణమూర్తి. మాది పాలకొల్లు మండలం ఆగత్తిపాలెం గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. వైట్ గట్టుకు మాత్రం బాగుందండి. వైట్ గట్టుకు అయితే సమస్య లేదు. నాకైతే గ్యారంటీ అని చెప్తున్నాను. నేనైతే వా వాడినంతసేపు చాలా బాగా తగ్గిందండి. నేను నేనైతే సజెషన్ కంపల్సరీ చేస్తానండి, కంపల్సరీ చెప్తానండి ఎవరు వచ్చినా సరే. ఎవరికైనా డౌట్ ఉంటే నా number nine zero one zero six four one two six four అండి. సూర్య అని ఉంటుంది. ఆగత్తిపాలెం అండి, పాలకొల్లు మండలం అండి. నేను మొన్న నెల అయిందండి నేను వేసి. నెల వేసిన నెల అయిన తర్వాత ఇలాగే వైట్ గట్ వచ్చింది. అప్పటికి వారం రోజులు అయిపోయింది. అన్ని మెడిసిన్ వాడుతున్నాం, ఏంటి తగ్గట్లేదని మామూలుగా ఏదో కూర్చుని సెల్ ఏదో ఓపెన్ చేస్తుంటే సెల్లో ఫేస్బుక్లో వచ్చిందండి, ఇలా ఈ మెడిసిన్ ప్రైమ్ షార్ప్ అని. ఫేక్ అంటే చాలామంది ఇంకా మాట్లాడుకుంటారు కానీ వాడితే వాళ్ళకి దాన్ని బట్టి తెలుస్తుంది. చాలామంది ప్రో ప్రోడక్ట్లు వస్తున్నాయి కానండి, ఒకసారి వాడి చూస్తే ఏమవుతుందండి. నాకైతే ఫేక్ అనిపించలేదు. నేను అదే అనుకున్నానండి. సెల్ ఓపెన్ చేస్తే ఇవన్నీ బోల్డు మంది కంపెనీ అంటున్నారు. పోయిందామన్నా ఒక ట్రైల్ వేస్తే ఏమవుతుంది, మనం రైతులం కాబట్టి ఏదో ఒకటి నమ్ముతాం. ఎవరైతే చెప్పినా రైతు నమ్ముతాడండి. ఆ బాధ వేరు. ఆ చెరువు ఎలా వచ్చినప్పుడు ఎన్నో మెడిసిన్లు వాడతాం, తగ్గలేదు అనుకుంటే పోన్లో పోయిందేముందని ఓ రాయేస్తాం. నాకైతే రికవర్ అనిపించిందండి. టైగర్ టైగర్ వేసినప్పటి నుంచి కూడా చెరువులు చేస్తున్నానండి. ఈ తర్వాత వనామీ వచ్చింది. వనామీ తర్వాత కూడా చెరువులు చేస్తున్నామండి. ఫస్ట్లో బాగుందండి. ఇప్పుడైతే కొద్దిగా సీడు ఎక్కువైపోయి చాలామంది కంపెనీ ఎక్కువైపోయి అసలు క్వాలిటీ లేకుండా కొన్ని కొన్ని కంపెనీలు మామూలుగా ఉన్నా ఇదివరకు వైరస్ వచ్చింది. వైరస్ ఏదో కొద్దిగా క్యూర్ అయిన తర్వాత మళ్ళీ కొత్త రకంగా వైట్ గట్ వచ్చిందండి. వైట్ గట్ వచ్చిన తర్వాత చాలా మెడిసిన్స్ వాడేవాళ్ళం. ఇదివరకు న్యాచురల్గా వాడేవారు. తర్వాత మెడిసిన్స్ వచ్చినాయి. మెడిసిన్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఏదో ఇంకా అలా వెళ్ళిపోయేది. నే మొన్న నెల అయిందండి నేను వేసి. నెల వేసిన నెల అయిన తర్వాత ఇలాగే వైట్ గట్ వచ్చింది. అప్పటికి వారం రోజులు అయిపోయింది. అన్ని మెడిసిన్ వాడుతున్నాం, ఏంటి తగ్గట్లేదని మామూలుగా ఏదో కూర్చుని సెల్ ఏదో ఓపెన్ చేస్తుంటే సెల్లో ఫేస్బుక్లో వచ్చిందండి, ఇలా ఈ మెడిసిన్ ప్రైమ్ షార్ప్ అని మెడిసిన్ చూసాను. చూస్తే రెండు మూడు యాడ్లు చూసానండి. అందులో ఏంటని చెప్పి కామెంట్ దాంట్లో కూడా చూస్తే అందరూ ఇది అన్నారు. సర్లే ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి ఇందులో కామెంట్లో నెంబర్ ఉంటే ఆ నెంబర్కి చేశానండి. చేస్తే ఏముంది, ఇలాగా ఇది బాగుంటుందండి, మేము గ్యా గ్యారంటీ ఇస్తాం, ఒకసారి వాడి చూడండి అని అన్నారండి. వాడి తర్వాత ఇది తెప్పించి అంటే వాళ్ళు చెప్పారండి, ఒక పూట మేత మే ఆపేసి రెండో పూటలో పెట్టమన్నారండి. సర్లే అని చెప్పి అలాగే పెట్టానండి. అలాగే ఐదు రోజులు పెట్టానండి. ఐదు రోజులకి నేను నాలుగు పూటలు మేత వేస్తానండి, రెండు పూటలే పెట్టాను. అలా వేసినప్పటికి నాకు ఆరో రోజు రికవరీ కనిపించిందండి. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో డబ్బా వాడి మామూలుగా పెట్టాను. మూడు మూడు డబ్బాలతో వాడానండి. అక్కడి నుంచి కొద్దిగా బాగుంది. కాకపోతే నాకు ఇందులో తెలిసిన గ్రోత్ కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉందండి. గ్రోత్ అయితే మాత్రం నేను చూశాను. ఫీడ్ డ్రాప్ అయితే ఫస్ట్లో ఉంది కానండి, ఇది వాడిన తర్వాత అంత అనిపించలేదండి. కాకపోతే మేత అయితే కొద్దిగా తగ్గించి వాడాం కానీ ఫ్రీ ఫ్రీ ఫీడ్ డ్రాప్ అయితే అవ్వలేదు. సెల్లూజ్ అయితే సెల్లూజ్ కూడా అసలు లేదండి. సెల్లూజ్ అయితే రాలేదండి. ఫేక్ అంటే చాలామంది ఇంకా మాట్లాడుకుంటారు కానండి, వాడితే వాళ్ళకి దాన్ని బట్టి తెలుస్తుంది. చాలామంది ప్రో ప్రోడక్ట్లు వస్తున్నాయి కానండి, ఒకసారి వాడి చూస్తే ఏమవుతుందండి. నాకైతే ఫేక్ అనిపించలేదు. నేను అదే అనుకున్నానండి. సెల్ ఓపెన్ చేస్తే ఇవన్నీ బోలెడు మంది కంపెనీ అంటున్నారు. పోయిందామన్నా ఒక ట్రైల్ వేస్తే ఏమవుతుంది, మనం రైతులం కాబట్టి ఏదో ఒకటి నమ్ముతాం. ఎవరైతే చెప్పినా రైతు నమ్ముతాడండి. ఆ బాధ వేరు, ఆ చెరువు ఎలా వచ్చినప్పుడు ఎన్నో మెడిసిన్లు వాడతాం. తగ్గలేదు అనుకుంటే పోన్లే పోయిందేముందని ఓ రాయేస్తాం. నాకైతే రికవర్ అనిపించిందండి. వైట్ గట్టుకు మాత్రం బాగుందండి. వైట్ గట్టుకు అయితే సమస్య లేదు. నాకైతే గ్యారంటీ అని చెప్తున్నాను. నేనైతే వా వాడినంతసేపు చాలా బాగా తగ్గిందండి. ఏదైనా కొద్దిగా మాకు మంచి ప్రోడక్ట్ ఏదో నమ్మినందుకు ఇచ్చినందుకు చాలా thanks అని చెప్తున్నానండి వాళ్ళకి.